జై శ్రీరామ్. 10వ తరగతి పాఠ్యపుస్తకంలోని 4వ పాఠం కొత్త బాట, రచయిత్రి డాక్టర్ పాకాల యశోదారెడ్డి గారు. ప్రక్రియ కథానిక. యశోదారెడ్డి ఉత్తమ కథలు అనే గ్రంథంలో నుండి తీసుకోబడిందే కొత్త బాట పాఠం. కొత్త బాట ఆ పేరులోనే మనకు అర్థం తెలుస్తుంది, ఏదో అద్భుతమైన మార్పు జరిగింది అని తెలుస్తుంది. ఇది చక్కటి తెలంగాణ మాండలికంలో వ్రాయబడినటువంటి తెలంగాణ భాష సౌందర్యాన్ని తెలియజెప్పేటువంటి ఒక చక్కటి పాఠం. ఈ పాఠంలో అక్క తమ్ముళ్ళిద్దరూ కూడా బస్సు దిగి అక్కడి నుంచి ఎద్దుల బండిలో వాళ్ళ ఊరి వరకు ప్రయాణం చేసినటువంటి 2 గంటల్లో వాళ్ళు మాట్లాడుకున్నటువంటి విషయాలను బట్టి, అక్కడ గమనించినటువంటి దృశ్యాలను బట్టి ఈ పాఠంలో అంటే ఒక ఊరిలో ఎన్ని మార్పులు వచ్చాయి అనేది మనకు తెలుస్తుంది. సారాంశం చెప్పుకుంటే ఏంటంటే, అక్కేమో ఊరికి రానంటుంది, తమ్ముడేమో ఊర్లో చాలా మార్పులు వచ్చాయక్క, నువ్వు చూడాల్సిందే మెచ్చుకోవాల్సిందే అంటాడు. అలా ఇద్దరు ప్రయాణం అవుతుంటే అక్కడ ప్రకృతి వర్ణన అయితే అద్భుతంగా ఉంది. అలాగనే అక్కడ జంతు వర్ణన అంటే జంతువులన్నీ కూడా అడవిలో ఎలా హాయిగా ఉన్నాయో కూడా రచయిత్రి మనకు తెలియజేశారు. ఇక ఆ తర్వాత ఏంటంటే, ఆ రోజుల్లో ఆడవాళ్ళు ఎవ్వరూ కూడా బయటికి వచ్చారు అంటే చాలు పరదా పద్ధతి ఉండేది. అలాంటి పరదా పద్ధతి ఈనాడు తొలగిపోయింది. రచ్చబండ దగ్గర కేవలం పెద్ద కులానికి చెందిన వాళ్ళు మాత్రమే కూర్చొని తీర్పులిస్తూ ఉండేవాళ్ళు. కానీ ఈరోజు కులాల ప్రసక్తి లేకుండా ఆ రచ్చబండ మీద పంచాయతీలు చెప్పేవాళ్ళు తక్కువ జాతికి చెందిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అన్ని అద్భుతమైన మార్పులు వచ్చాయి. ఆ రోజుల్లో వడ్డీ వ్యాపారస్తుడు రంగరాయుడు లాంటి వాళ్ళు ప్రజలని బాగా హింసించేవాళ్ళు. కానీ ప్రజలందరూ కూడా అతనికి ఎదురు తిరిగారు. అంటే ప్రజలందరూ కూడా చైతన్యవంతులయ్యారు. ఇక పోలీస్ పటేళ్ళు, పెత్తందారుల యొక్క పెత్తనం విపరీతంగా ఉండేది. పటేళ్లకు లంచాలిచ్చే గ్రామ ప్రజలు అందరూ కూడా ఇలాంటి పనులకు ఎదురు తిరిగారు. వాళ్ళ తీర్పులు వాళ్ళే చెప్పుకుంటూ ఉన్నారనమాట. గ్రామ పెద్దల చెప్పుల కింద తేళ్లలాగా అణిగి ఉండడం అనేది మానేశారు. చీటికి మాటికి తగులాడుకోవడం కానీ, వాళ్ళు వేసే శిక్షలు భరించడం కానీ ఇప్పుడు అక్కడ ఏమీ లేవు. అలాగే ఆ రోజుల్లో విధించేటువంటి శిక్షలన్నీ కూడా ప్రజలందరూ ఆ శిక్షల్ని ఎదిరించారు. ప్రజలందరూ ఎట్లా ఉన్నారట ఇప్పుడు? ఆనందంగా దోస పండ్లలాగా, ఉక్కు చెండ్లలాగా ఉన్నారంట. పేద గొప్ప ఇలాంటి తారతమ్యాలు లేకుండా అందరూ కలిసిమెలిసి ఉంటూ ఉన్నారు. ఆ రోజుల్లో పెద్ద కులానికి చెందిన వాళ్ళని, శ్రీమంతులను మేనాలు పల్లకిల్లో మోసేవాళ్ళు. కానీ గ్రామాల్లో ఇండ్లల్లో పని మనుషులు అంటే పని చేసే వాళ్ళను కూడా తమ తోటి వారిగా ప్రజలు ఆదరిస్తూ ఉన్నారు. అంటే ఈ విధంగా ప్రజలు గ్రామాల్లో చాలా మార్పులు తెచ్చారు కాబట్టి ఇది కొత్త బాటనే అని రచయిత్రి యొక్క ఉద్దేశం. నిజంగా కూడా ఈ పాఠానికి ఈ పేరు సరిగ్గా సరిపోయింది. అయితే ఈ కాలం నాటి పిల్లలకి ఈ పాఠం చదవడానికి ఏంటి అంటే కొంచెం కష్టంగా ఉంది అంటున్నారు. అందుకని ఈ పాఠాన్ని నేను ఇక్కడ చదివి వినిపిస్తాను.
నేను రాన్రా తమ్ముడు, అది తరాల నాటి బాట, ఎప్పుడేసిందో ఏం కథనో. ఈ వానలకు వరదలకు ఏర్లు పొంగంగా అది ఎన్ని కయ్యలు గొట్టిందో, ఎన్ని గండ్లు వడ్డదో. కూసుంటే నడుములిరిగే, నడిస్తే కాళ్ళు బెనికెనంట. ఒర్రెల్లల్లా వంపుల్లల్లా వడి ఆ బాట పొంటి వడి నడవ నా శాతగాదు తండ్రి అంట ఎంత చెప్పినగని వాని సెవ్వు మీద పేను వార్తెనా, నా మాట ఇంటెనా, వాని పట్టు ఇడిస్తెనా? తుమ్మ బంక అంటుకున్నట్లు ఎంటవడి, కాదక్కా మనూరికో కొత్త బాటేసినం, నీవు చూసి మెచ్చిందాకా గాదు అంట ఒకటే పట్టు, మొండి పట్టు, జనిగె పట్టు. ఇదెక్కడి సొదా, వీడెక్కడి నక్షత్రకుడురా నాయనా అంట పయనమై బండెక్కి బయలుదేరిన. తోవపొంటి ఊకున్నడా? లేదు, ఉల్లాసం బట్టలేక ఒకటే చెప్పుకపోతుండడు వసదాగిన పిట్టోలే. అక్కా, ఇది ఈగకాలం కాదే, పూలకాలం, ఎన్నెల మాసం, తీయటి తీపుల దినం. ఏమనుకున్నవో, ఎక్కడ చూసినా కమ్మటి వాసన, ఇనసొంపైన రొద, పండాకు రాలంగా అడవి అంతా పసరాకు పోషాకులు దొడిగి సోకులు పోతుండది. ఆ మోదుగ వనం జూడు, పెయ్యి అంతా పుల్కరిచ్చినట్లు మొగ్గదొడిగి ఎర్రగ బూసి కొత్త బాటకు మంగళార్తులు పడుతున్న ముత్తైదలోలే సాళ్ళు సాళ్ళుగా నిలబడ్డవి. ఆ పొంటే ఉన్న మద్దుల జరవార జూడు, ఎంత ఎత్తుకు ఎదిగినవో. కొటారి కొమ్మల్లల్లా తేనె తెట్టెలన్నీ పిక్కటిల్లంగా తేనెలు ఎట్ల నింపుకున్నవో. ఏందే అక్క ఉల్కవు పల్కవు? అదో అక్కడి దిక్కు జర నా చెవు వారిచ్చీను. ఎడవాసిన ఎదలను ఏకంజేయ పేరు పెట్టి పిలుస్తున్నట్లు ఆ కోయిల కూతలు. అక్కా, అదో ఆ కండ్ల వడేదే చింతల తోపు, చింతలింకా చిగురుకోలేదు. గున్నమావిళ్ళు చూడు, పొన్నకాయల సోంటి ఆడపిల్లలు సింగారించుకున్నట్లు కానొస్తుండవి. యాపలు ఇప్పుడిప్పుడే మొగ్గలు ఇచ్చుకుంటుండవి.
అదో సూడు, మాటలల్లనే మనూరి పొలిమేర రాని వచ్చే. ఎదుర్కోళ్ళ నాడు మొగపెండ్లి సుట్టాలకు మర్యాదలు జేయ గుంపు గట్టినట్లు గుబురుగా వెరిగిన ఈ వాయలి పొదలు జూడు. అక్కా, బాట పక్కల పొంటి ముసలి మాండ్లన్నీ గూలంగా ఎదిగి వస్తున్న కొత్త చెట్లను చూడమ్మా. ఆ సూపుతోటే కొంచెం అడిదిక్కు నీ కన్ను వారజేయి. ఆ చెరువు చూడు, ఇప్పుడు నిండుగా నీల సముద్రమోలే నీరు మోస్తుండది. ఈ చెరువుకు ఆయకట్ట కట్టిన పుణ్యాన అందరికీ ఆదెరువైంది. అవును, నిజంగానే ఏకశిస్తుగా పాదరసం ఒలకబోసినట్లు ఈ చెరువు ఎన్నెలకు మెరుస్తుండది. గాని ఇల్లల్కంగానే పండుగ అయితాది. ఈ పాయల కుంటలకెళ్ళి పెద్ద కొర్రమాన్లు చెంగు చెంగున దుంకుకుంట ఎగిరి సన్న చేపలను గుట్కు గుట్కు మనుకుంటా సుడిగుండాలను లేప్తనే ఉండవి. గవిన్ల గుడ్డెలుగులు చెదల పుట్టలను గోళ్ళగీకి పుట్టకు పుట్ట పెరుగుల గెట్టలను మెక్కింది జాలగా చెట్ల శిఖలకు ఎగవాకి జంటి తేనెలు ఆపూటం జుర్రుకొన్నది. సాలక ఆ పూట కళ్ళుకు గట్టిన ఈతలొట్టి కోసం ఈడికి ఆడికి కాళ్ళు గాలిన పిల్లులోలే ఆసు వోస్తనే ఉండవి అని మనసుల అనుకుంటా ఆ గుడ్డెల్గులను చూసే కంటిని అట్ల మీది మీదికి సారిచ్చేట్యాళ్లకు గట్టుమీద జారుడు బండల ఎన్క అల్గు దుంకే కాడ చిరుతగండు, కాదు ఆడిదే, అప్పుడే ఈనిందే ఏమో, కండ్లు గానక పొట్టాపతికి గాండ్రు గాండ్రు మనుకుంటా తన పొట్టన పుట్టిన తన కూనల్నే నముల్క మింగజూస్తుండది. ఆ పక్కనే గొర్రెపోతును అమాంతం మందుగుడిగెలు మింగినట్టు మింగిన తాసుపాము సీకర చెట్టుకు తీగోల చుట్టుకున్నది. తిన్నది అరుగని ఊడువాము గురుగింజలోలే గుడ్లు మిట్కు మిట్కున మిట్కరిచ్చుకుంటా సుట్ట కుదురోలే సుట్టుకొని అతీగతి ఎరుగకుండా పడ్డది. ఆడాడ నక్కలు పొంచుకొని అదునుగాస్తున్న పాలిపెర కండ్లవడతనే ఉండది. మరి మా తిక్క సన్నాసి కొత్త బాటేసినం, కొత్త దారి, కొత్త మలుపు అంట పదం బాడతడేంది? ఇదంతా నాకు తెలిసిన బాటనే, ఎన్నేండ్ల నుంచో తొక్కుడు వడ్డ బాట, ఇందుట్ల కొత్త యాడుండది అంట అనుకున్నగని నా మనసు నాకు బుద్ధి చెపుతున్నట్లు అనిపించింది.
అయినా గాకున్నగని మరీ ఇంత కరుగనితనం ఉండకూడదు. పురాగ ఎలుతురుకు దడగట్టినట్లు ఒక్క పచ్చరం బరవగూడదు. యాదాన్ని మెచ్చకుండా మరి అంటే మరి రొమ్మున ఎముకలు లెక్క పెడతానంటే ఎట్లా? రెండు కండ్లు తెరిసి నిదానంగా లోతులు వాటిచ్చి చూడాలే. యాది కనుమరుగైనా మరుగునబడి తప్పినట్లే గదా. నాకు ఎన్నటి నుండో ఎరుకున్న బాటైతే మటుకు బాగైందా లేదా? బాట నడిసే కాలుకు రొంపి అంటుకోకుంటే కూసున్న కాడికి వచ్చి కాళ్లకు రొచ్చు తాక్తదా తగులుతదా? ఎంత చెడ్డగని ఎంత బాగా బతికినగని ఇంకోని ఆసరతోటి మంది భుజాలెక్కి నడవకుండా పయనం సాగితే చాలు. మనకు కావలసింది, మనం చూడవలసిందల్లా ఒకడు తన కాళ్ళ మీద తాను నిలబడ్డడా లేదా అనేది. ఊర చెరువు దాటినం, మత్తడి దాటినం, మోతెబరి రైతుల పసుల కొట్టాలు గాన్రావట్టినవి. ఈ కొట్టాల్ల గడ్డివాములన్నీ ఇగి చెదరకుండా కుదురుగా మట్టసంగా ఉండవి. ఇంటి ముఖం బట్టిన ఎడ్లు లగేస్తుండవి. మా ఊరి ఎల్లమ్మ గుడి వచ్చింది. ఆమె పసుపు బండార్లతోటి చెక్కు చెదరకుండా ఉండది. పూజారి కిష్టమాచార్ల ఇల్లు దాటినం. ఆ కండ్లబడేదే గోపాలరాయని భవంతి బంగులా. ఈడికి బండి చేరింది అంటే సూపుకు గోడగట్టినట్లే. ఇందాక మరిసింది యాదికి వచ్చినట్లు, మురిపాల వస్తువును గౌసెన్ల దాసినట్లు ఎవరి కంట్ల పడకుండా ఈ తేప కూడా మా తమ్మయ్య నొగల మీదికెళ్ళి చెంగున దుంకి కచ్రానికి ఎర్ర పరదాలు సింగారిస్తాడనుకొని నా పాపెట్ల సెదిరిన ఎంటికలు సక్కన దిద్దుకొని కొంగు నిండుగా సవరించుకున్నా. అసొంటి దాపరికపు పనులు యావీ జరగలేదు. అంతకొస్తే ఆడ పరదాలు ఉన్న ఉనికి కూడా కండ్లబడలేదు. నా ప్రాణానికి కొత్తగా ఊపిరి పీల్చుకున్నట్లు అనిపించింది. పెండ్లి సూపుల నాడు పిలగానోళ్ళు పెండ్లి పిల్లను గోటి కొన నుండి షికెల్లా చూసినట్లు నేను మా ఊరిని చూడవట్టిన. నా కంటి ఎదురుంగనే రచ్చకట్ట. కందెరుగని మనసులోలే మా రచ్చకట్ట రాగి చెట్టు రెండు ఒకదాన్నిడిసి ఇంకోటి ఉండదన్నట్లు ఒకదాని కోటి తోడంట దీటుగా నిలబడ్డవి. అదేం చిత్రమో గాని ఈసారి సూడు సూడుమంట మా రచ్చకట్ట కింద అన్ని చెప్పులే కుప్పలైనవి ఎప్పటి తీర్గా.
ముచ్చెల కన్నా కిందై ఓరగ కూసుండే మనుషులు మటుకు కానరాలేదు. ఇదేం ముంచుకొచ్చి మా ఊరికి, ఇది కలనా మాయనా అంట నిదానిచ్చి చూసెట్యాళ్లకు వాళ్ళెల్లా ఒకరో ఇద్దరో రచ్చ మీద కూసున్నట్లు కానొచ్చిండ్రు. నా కండ్లను నాకే నమ్మబుద్ధి కాలేదు. రెండు చేతుల బాగా నలుపుకొని మళ్ళా చూసినా కూడా అదే నిలుకడై నిలవడి నిజమని తోసింది. ఓ రచ్చబండ, ఓ రాగి చెట్టు, ఎన్నాళ్ళకెన్నాళ్లకు ఏరుతార్లు ఎచ్చుతచ్చులు మాని తోటి మనిషికి సమానంగా తావును నీడను పంచి ఇచ్చే యోగం బుద్ధి మీకు దక్కింది అని మెచ్చుకుంటా సంబురాన ముందుకు సాగిన. బండి సాగిపోతూనే ఉండది. ఇంక గోపాలరాయని బంగ్లా ఎంటనే ఆయన బామ్మర్ది రంగరాయని రెండంతస్తుల గచ్చు భవంతి ఊరంతటికీ కులపెద్దనంట నెత్తి ఎత్తుకొని నిలబడ్డట్లు గానొచ్చింది. మరి ఎన్నడూ లేంది ఆ భవంతి బంకులేమో దిగుళ్ళల్ల దీపాలు ఎలుగుతలేవు. నేను చూస్తున్నది పొద్దుమాపు పూటనే గని ప్రమిదలన్నీ చమురు నిండుకొంగా దుమ్ముగొట్లాడుతుండవి. ఇల్లంతా పాడుగొట్టాడినట్లు కలదప్పి దో అంటుండది. ఎందుకో అంట అనుమాన పడుతుండంగానే మావోడు పెద్ద పులిని ప్రాణంతోటి పగ్గాన వేసిన కుషాల్తోటి, అక్కా ఇన్నాళ్లకు మనూరికి పట్టిన మిత్తి దొరసాని అదే పెద్దమారెమ్మ పేరు లేకుండా ఊడ్చుకపోయింది. మన ఊరోళ్ళంతా ఇప్పుడిప్పుడే తెలివి తెలిసి మిత్తి పూజ మీదనే మిద్దెలు మోపి శ్రీమంతుడైన రంగరాయని మీద మల్లెవడి ఆయనకే పంగనామం పెట్టిండ్రు. దాంతోటి ఆయన దిమ్మ తిరిగి చెప్పుకుంటే సిగ్గువాయే, మూసుకుంటే ప్రాణం బాయనంట ఇరుకుటానబడి కుడితిల వడ్డ ఎల్క తీరుగా తండ్లాడిన గని ఉపాయం దోసక పెండ్లాం పిల్లల తీసుకొని సుట్టాల మార్గమంట రంగాపురం చేరిండు. ఈ రంగరాయుడు చిన్న సన్నోడు కాదే. ఈ పసికారు రెండెరగక నివురుగమ్మిన కొరివితోటి నెత్తి గోక్కుంటలేరు గదా ఏమో, మనసు ఉట్టి ఊగినట్లు ఊగింది. బండి మా పాలోండ్ల ఇండ్ల కాడికెళ్ళి సాగుతుండేది. ఇప్పుడు మా బావ పోలీసు పటేలు పాపిరెడ్డికి సాగువాటు సరిగా లేదంట సూచాయగా ఇన్నా. మరి ఆయనేం పచ్చపూస గనుకనా? రంగరాయనికి కుడి ఎడమ అంతే. సేరుకు సవషేరు ఉద్ది. ఊళ్ళ ఒకణ్ణి ఎక్కిచ్చి ఒకణ్ణి దించి ఇద్దర్ని ఎదుగనీయకుండా ఎప్పటి షిగలు అప్పుడే గత్తిరిచ్చే విద్యలు ఈ అయ్యలకు పొత్తిళ్ళనాడే అబ్బుకొచ్చినవి.
అవునుగని హనుమంతరాయుడు ఐని నోట్ల నాలుక సింగోటం వీళ్ళు మరి అనుకుంటున్న మాటను పసిగట్టినట్లు నా తమ్ముడు, అక్కా ఆ కుటిలవాజి హనుమంతరాయుడు కడుపుల ఇసం నాల్కెన తీపితోటి నగుకుంటా గొర్రెదాటు మంది గొంతులకు ఉరులు తగిలిస్తుంటే నక్కతంతుల సింగోటం ఉన్నది లేంది దఫ్తురంలా ఎక్కిస్తుండే. ఇంగ ఇప్పుడు కండ్లు తెరిసిన జనం వాళ్ళకన్నా రెండు ఆకులు ఎక్కువ చదివినట్లు ఆ తంత్రాలన్నీ పురుట్లనే పుట్టుకుమనిపిస్తుండరు. లేకుంటే ఏందట, ఎన్నాళ్ళంట వీళ్ళ చెప్పు కింద తేళ్ల తీరుగా అణిగి మణిగి ఉంటారు. సన్నకారు మంది అంతా ఇప్పుడు అయిందానికి కానిదానికి కయ్యాలకు దిగి కుస్తీ పట్లు పట్టి నెత్తురు కండ్ల చూసుకొని పంచాయతీల వడి ఆ పంచాయతీదార్లకు అప్పు సప్పు చేసి దండుగలు గట్టుకం లేదు. ఏ వాడన పంచాయతీ ఆ వాడనే తీర్పులు జరుగుతుండవి. అక్కా, ఇన్నాళ్ళ తీరుగున అద్దమ్మ రాత్రిళ్ళు దొంగతనాలు లేవు, సేన్ల దోపిండ్లు లేవు, పరి కంపలు లేవు, లాగుల తొండల్లేవు, ముంత పొగల్లేవు, ఈపు ముద్దర్లు లేవు, బండ బరువుల్లేవు, అడుక్కు తిండ్లు లేవు. బండి మా ఇంటి దిక్కు మూల మలుపు తిరిగింది. ఆడ మా పెదమామ ఇంటి పోంటి ఉన్న గరిసెల ఇండ్లల్లా దీపాలు ఎలిగినట్లు నలుగురు మనుషులు మెసిలినట్లు జలకల గలగల సప్పుడు వినిపించింది. ఇదేందిరా అన్నట్లు మా తమ్ముని దిక్కు చూసిన. వెంటనే మా హాజిర్ జవాబు ఎక్కర్లేని ఉల్లాసంతోటి భుజాన వేసుకున్న దస్తురుమాల్ జాడిచ్చి దులుపుకుంటా, అక్కా ఇది మన మ్యానా పల్లకీలుండే పాత పొత్తులిల్లు. జనం మెదులక బండజింకలు చేరి అబ్బో అన్నట్లుంటుండే. అది ఇప్పుడు మనూరికి రాత్రిబడి అయింది. మేమంతా కలిసి ఈ ఊళ్ళ ఎవరి పెండ్లైనా గాని వాళ్ళెంత మోతబరి కర్ణ పటేండ్లైనా వాండ్ల పెండ్లిళ్లకు మనుషులు మోసే మ్యానా పల్లకీలు రాకూడదు. సంబురానికి మెరిమన చేసి పగటి దీపాలెలిగిచ్చి ఊరంతా మెరిచ్చిన మెరియని ఊరేగింపులు తీసే మగ్దూరు లేదు అంట కట్టడి చేసినాం. ఇక మన పెత్తాత కండ్లు నిప్పుకలు సెరగంగా చేసేది లేక తామసం ఆపుకొని పనమీది చెమటలు చిన్న పంచెతోటి తుడుచుకుంటా బుస్సు బుస్సు మంటుండంగా మేమంతా ఈ పాత సవారీలను భద్రంగా గుమ్ములింట్ల అలంకారాలు యాళ్ళాడగట్టినాం.
బండి మా ఇంటి కమాను ముంగల ఆగింది. గజ్జెల సప్పుడు ఇని ఆ చుట్టుపక్కల పిల్లలంతా ఉరుక్కుంటొచ్చి సుట్టు చుట్టుకున్నారు. ఈ పిల్లలు ఇన్నాళ్ళ తీర్గా ఈసురుమంటలేరు. ఇప్పుడు సీముడు ముక్కులు లేవు, సింపులు లేవు, సీర పేన్లు లేవు, ఓరగాళ్ళు లేవు, ఊడ్సు కండ్లు లేవు. పిల్లలందరూ దోస పండ్లోలే ఉక్కు చెండ్లోలే కలకలలాడుతుండరు. బండి దిగి బంకులు దాటి ఇంట్లకు నడిసిన. అలవాటు సొప్పున బాయికాడి గచ్చుళ్లకు నడిసిన. ఆడ ఎప్పటి తీరుగా కండ్లు బయట బంకుళ్ళకు సారిచ్చి ఓ చేత సెంబు ఓ చేయి నడుమున ఒట్టి ఒయ్యారంగా ఓనమాలి నిలబడలేదు. వనమాలమ్మ ఇప్పుడు మా పెద్దత్త పక్కన దేవునింటి ముందల కూసుండి ఒత్తులు పేనుతుండది. ఇది కలనా నిజమా అంటే డింగై అక్కడికక్కడ చూస్తుండగానే అక్కా అంట విలుసుకుంటొచ్చి కుసుమ నాకు నీళ్ల చెంబు అందించింది. ఒక్కసారి అమాంతం నా చేతులున్న చెంబు జారినంత పనైంది. గని అనుకోకుండా నా రెండు చేతులు మా పాలేరు రాజని బిడ్డ కుసుమ, దానికి ఆ పేరు పెట్టింది నేనే, దిక్కు సాగినవి. అది నా ఎదకొచ్చి ఆనింది. అన్ని కండ్లు ఒకే దిక్కే సెడవట్టినాయి. ఇవ్వరు కదులలేదు, ఇవ్వరి నోట మాట పెగులలేదు. మా బాయి దగ్గరున్న తరాల నాటి కారుమల్లె మొద్దు అనుకోకుండా మళ్ళా ఈనాటికి సిగురేసి సిగ్గారి తీర్గ వన్నెలు పడుతుండది. ఇంతట్లకే మా తమ్ముడొచ్చి ముసిముసి నగ్గుకుంటా బాయికాడి కమాను స్తంభానికి ఆని నిలబడ్డడు. ఇల్లంతా ఎన్నెలలు కురిసినట్లనిపించింది. అవును, ఇది కొత్త బాటనే. ఇంతకంటే కొత్త బాట, మంచి బాట ఇంగెట్లుంటది, యాడుంటది? బాట ఏసేటోళ్ళు నడుస్తుండాలె గని పాపం ఆ బాట ఒళ్ళనంటదా ఒదగనంటదా? నలుగురు పలికిందే మాట, నలుగురు మెచ్చిందే నడుత, నలుగురు నడిసిందే బాట. ఇది ఈ పాఠం.
తర్వాత వీడియో మళ్ళీ చూద్దాం.